జిల్లాలో ఉంటే వచ్చి వాళ్ళకున్న ఇబ్బంది కానీ ఉన్న సమస్యలు కానీ చెప్పే పరిస్థితి ఈరోజు తీసుకురే ఏదో ఎంపీ గెలిచి మన వ్యాపారాలు తీసుకుంటా జనానికి కనిపించకుండా ఎక్కడో కాకుండా ప్రజల్లోనే ఉంటూ వారికి అన్ని విధాలుగా అందుబాటులో ఉండే పరిస్థితి ఈరోజు జిల్లాలో తీసుకురావడం జరిగింది దానికి అన్నింటి అన్నిటికంటే ఈ అభివృద్ధి కార్యక్రమాలు అంటే మీకు అన్నింటికంటే దానికి ఆ వెరీ హ్యాపీ పద్ద అయితే ఈరోజు ఒక అనిశ్చితి నెలకొంది రాజకీయంగా దానికి అది అనిశ్చితి క్రియేట్ చేయడానికి మా నేను చేసింది కాదు లేకపోతే ఆ అనిశ్చితి కోరుకుంది నేను కాదు దాని వల్ల ఎక్కువగా ఏదైతే కన్ఫ్యూజన్ అంతా ఉందో దీనివల్ల వాటి పార్టీకి ఉపయోగం లేదు ఇటు నాకు ఉపయోగం లేదు మరీ ముఖ్యంగా క్యాడర్ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ కన్ఫ్యూజన్ సిచ్యువేషన్లో గడిచిన పదిహేను రోజుల నుంచి ఇరవై రోజుల నుంచి ఏదైతే నడుస్తూ ఉందో దానివల్ల వారికి కూడా ఎటు వెళ్ళాలా ఏం చేయాలా ఏ డైరెక్షన్లో పోవాలనేది అర్థం కాని పరిస్థితిలో వారందరూ కూడా ఉండటం జరుగుతుంది దానికి ఏదో ఒక విధంగా తెరదించాలి ఏదో ఒక విధంగా ఫుల్ స్టాప్ పెట్టాలనేది మా ఉద్దేశం ఎక్కడో చోట దానికి ఒక సొల్యూషన్ అనేది మాకు పెట్టకాల్సిన అవసరం ఉంది అలా కాకుండా ఇలా వెళ్తే అటు కేడర్ ప్రేముడు పార్టీకి కూడా మీ అందరికీ తెలిసిందే పదిహేను రోజుల నుంచి కూడా సరే కొత్త కొత్త క్యాండిడేట్ అనేది ఒక ప్రపోజల్ అంతా కూడా బయటకు రావడం జరిగింది మాట్లాడిపోతారు ఇంకా బయటకు రావడం జరిగింది దానివల్ల కొద్దిగా అందరూ కూడా కన్ఫ్యూజన్కి గురవుతా ఉన్నారు ఇది ఇందాక చెప్పినట్లు నేను కోరుకుంది కదా నేను చేసింది కాదు ఇది వేరు వేరు కారణాల వల్ల ఇలా ఫ్లైఓవర్ వచ్చింది దాన్ని ప్రయత్నించుతూ నేను ఏదైతే ఇప్పుడు పార్టీలో ఉన్నారో పార్టీ సభత్యానికి సభ సభ్యత్వానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేస్తుంది అలాగే పార్లమెంట్ సభ్యత్వానికి కూడా నేను రాజీనామా చేస్తా ఉన్నా దీంతో కొద్దిగా ఈ కన్ఫ్యూజన్ అంతా కూడా అదంతా కూడా తొలగిపోతుందని చెప్పి ఆశిస్తూ నాకు ఈ ఐదు సంవత్సరాలు కూడా ఎంతో సహకరించారు అటు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నన్ను ఏంగా ఉండాలి నన్ను ఎంకరేజ్ చేసి ఎంపీగా గారు దానికి అన్ని విధాలుగా కూడా నేను చేయగలిగాను అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా ఏ చేయగలిగాను అలాగే పార్టీ పరిస్థితి కూడా పార్టీ పరు పరువును కూడా అన్ని విధాలుగా పైన ముంచోపెట్టగలిగాను అలాగే కేవలం అదే కాకుండా ఎమ్మెల్యేలు కూడా పూర్తి పూర్తి స్థాయిలో ఈ పదిహేను కూడా మీ అందరూ కూడా ఏ విధంగా అయితే వారు గట్టిగా కూడా ప్రయత్నించారు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ Thank you very much. Okay, Please subscribe Dot News.